సంగారెడ్డిలో శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్లో ఆషాడమాస బోనాల పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఆషాడమాసం పురస్కరించుకొని తెలంగాణలో సాంప్రదాయంగా వస్తున్న బోనాల పండుగ ఉత్సవాలను, బోనాల సంస్కృతిని విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మొదటిసారిగా తమ పాఠశాలలో పోతరాజుల నృత్యాలతో, కళాకారుల వేషధారణలో, విద్యార్థుల ఆటపాటలతో వైభవంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని పాఠశాల ప్రిన్సిపల్ హసన్ అన్నారు. శ్రీవాణి స్కూల్ నుండి అస్తబల్లోని దేవాలయం వరకు నిర్వహించిన బోనాల ఉత్సవాలలో కల్పనారెడ్డి, గీతారెడ్డి మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం, డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనక దుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకెల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మా.
గుగ్గిలం సాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ. నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లం పల్లెం దండకనకర దండకనకర డిల్లం పల్లెం డంగ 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 డండనకర.
దిల్లం బల్లం బంగారు సూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. దిల్లం బల్లం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం. రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా.
ఓయ్
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను పంపం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూమ్ధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాఖం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్ మైసమ్మ డోలు డోల్, గాలి దోలినే సోకకుంట చూడు డోల్.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టూ సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, ఇల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్.
మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా.
మన తెలంగాణలో ఈ బోనాల ఫెస్టివల్ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే ఫెస్టివల్. అమ్మవారి యొక్క దీవెనలు, ఆశీస్సుల కోసము ప్రతి ఒక్కరూ ఈ టైంలో ఈ ఆషాఢ మాసం నందు ఈ ఫెస్టివల్ జరుపుకుంటాము. ఈ మాసంలో ఈ ఫెస్టివల్ మనం ఎంత నియమ నిష్టలతో జరుపుకుంటామో వర్షాలు, పంటలు, రైతులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల వారు డెవలప్ అయ్యేదానికి ఈ ఆషాఢ మాసంలో మనము అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం ఈ ఫెస్టివల్ జరుపుకుంటాము. కాబట్టి మేము కూడా ఎంతో నియమ నిష్టలతోటి ఎంతో మా విద్యార్థులు, మా టీచర్సు అందరూ ఈ యొక్క బోనాల ఫెస్టివల్ను ఇంత ఘనంగా జరుపుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. మీ పేరెంట్స్ యొక్క తోడ్పాటుతోటి కూడా ఈ ఫెస్టివల్ మేము జరుపుకోవడం జరిగింది. ఇంకా మేము అమ్మవారిని ఒకటే కోరుకుంటున్నాము, మా విద్యార్థులకి మంచి తెలివితేటలను, మంచి నాలెడ్జిని ఇచ్చి ఇంకా ఈ చదువులో ఎంతో ముందుకు తీసుకుపోవాలని అమ్మవారిని ఈ ఆషాఢ మాసం బోనాల సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అమ్మవారు మాకు అన్ని రకాలుగా తోడై ఉందనడానికి మొదటి సంవత్సరంలోనే ఆరు వందల అరవై అడ్మిషన్లు చేసి మేము సంగారెడ్డిలోనే ఒక రికార్డు నెలకొల్పాము. ఇదంతా కూడా అమ్మవారి ఆశీస్సుల ద్వారా జరిగిందని నేను ఎంతో నమ్ముతున్నాను. అమ్మవారి యొక్క దీవెనలు ఎల్లవేళలా మా యందు, మా విద్యార్థుల యందు, మా పేరెంట్స్ యందు, మా టీచర్ల యందు ఉండాలని నేను అమ్మవారిని ఈ బోనాల సందర్భంగా మరీ మరీ ప్రార్థిస్తూ ఈ యొక్క బోనాల ఫెస్టివల్ను మేము ఇంత ఘనంగా జరుపుకున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.